మాధవరం వడ్డపల్లి సార్. ఇది అది లైన్ ట్రాన్స్ఫర్ పెట్టాం సార్. అయితే వాళ్ళు అక్రమంగా వచ్చి లైన్ తగిలిచ్చారు సార్. మేము ఆ లైన్ తగిలిస్తే మా బోర్ ఇబ్బంది అవుతుందని వాళ్ళ లైన్ తీయమని జస్ట్ మామూలుగా చెప్పాం సార్. అప్పుడు రెండు మూడు సార్లు మా అమ్మమ్మకి వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళు ఎట్లా పడితే అట్లా మాట్లాడినారు సార్. మాది బోర్ పోయేసరికి ఇంక మేము లైన్ తీసేసినాం సార్. తీసేసరికి ఇంకా ఈరోజు వేరే మనిషి చనిపోయింటే ఇంటికి వెళ్ళినాం సార్. వాళ్ళ ఊడుస్తా అంటే ఆ ప్లేస్కి వెళ్తే సడన్గా వచ్చి కొడులతో నరుక్కుంటూ వచ్చేస్తున్నారు సార్. ఇంకా ఏమైనా మాట్లాడితే మేము చేసుకుంటారో చేసుకోపోండి అది ఇదని మాట్లాడేసి కొడుకుతో ఇద్దరిని ఒకరికొకరు ఈయన ఫస్ట్ ఈయన నరికేసారు. తర్వాత ఏమో అటు పోయినారు మా పెద్దనాన్న మా పెద్దనాన్న కూడా నరికేశారు సార్. ఇట్లా ప్రతి ముందు ఇది వరకు ఒకసారి గొడవ కూడా జరిగింది సార్ మాకు. ఇట్లా పాత కక్షలు అన్ని పెట్టుకొని మాకు ఇంటి మీదకి వస్తే మేము ఎవరైనా ఇది చేసుకోవాలి సార్. మీ మీదనే మేము ఆధారపడి ఉంటాం సార్. మీరే కొంచెం న్యాయం చేయాలి సార్ మాకు. మాకు వాళ్ళ తరపు నుంచి అయితే ప్రాణహాని ఉంది. మీరే రక్షణ కల్పించాలి సార్ మాకు. ఏమైనా మాట్లాడితే ఇంటి మీద కొడవలు ఎత్తుకొని వచ్చేయడం, కొట్టేయడం ఇట్లా జరుగుతుంది సార్. ఏమ అసలు మా నోటి నుంచి ఒక మాట రాకపోయినా కూడా వాళ్ళ ఇంటికి వచ్చి మరీ దౌర్జన్యం కొట్టిపోతున్నారు సార్. మాకైతే ఎవరు ఇంటి దగ్గర ఉన్నారు సార్. మేము ఉండే త్రీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ ఉంటాం అంతే సార్. వాళ్ళ ఇంటికి దాడి ప్రతిసారి వస్తే ఇట్లా మాకు ప్రాణహానే కదా సార్. ఈ రోజు నరికేసినారు, రేపు తలకాయ నరికేసినా కూడా ఎవరు మేము మాట్లాడరు కదా సార్. మాకైతే వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది సార్. మీరే మాకు రక్షణ కల్పించాలని మేము కోరుకుంటున్నాం సార్ మిమ్మల్ని అయితే.